హలో ఆల్, ఎలా ఉన్నారు? నేను ఇవాళ మీకు ఒక విలువైన విషయాన్ని చెబుతాను. ఏంటి అంటే, చదువుకున్న వాళ్ళు అండ్ చదువుకోని వాళ్ళు పని లేక ఏం జాబ్స్ దొరకక ఖాళీగా ఉన్నారా? అయితే వచ్చేయండి. ఇక్కడ మేము ఉన్న లొకేషన్లో చాలా అంటే చాలా కంపెనీస్ మీకే అవైలబుల్గా ఉన్నాయి. ఏంటి మాకు చెప్పే బదులు నీవే వెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నావా? నేను వెళ్ళేదాన్నే, బట్ నాకు ఇప్పుడు బేబీ ఉన్నారు కదా, సో నేను వెళ్ళను కుదరదు. అందుకే మీకు చెప్దామని చెబుతున్నాను. ఇక్కడ వచ్చేసి చదువుకున్న వాళ్ళకు అండ్ చదువుకోని వాళ్ళకు మంచి ఇన్కమ్తో కంపెనీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకైతే బయోఫిల్మ్ అనేది ట్యాబ్లెట్స్ తయారు చేసే కంపెనీ. ఇది నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది, ఎందుకంటే నేను ఎక్కువగా ఫొటోస్ ఆ కంపెనీ దగ్గరే దిగాను. ఇంకా western iPhone company, Tata company మీకు తెలిసే ఉంటుంది కదా, ఐఫోన్ కంపెనీ అదొకటి ఉంది. తర్వాత ఎలక్ట్రిక్ కంపెనీ. అండ్ చదువుకోని వాళ్ళకి ఏంటంటే టమాటో క్రేట్స్ తయారు చేసేది, నీళ్ళ డమ్ములు అంటే వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా అవి తయారు చేసేది, పైప్స్ తయారు చేసేది. ముఖ్యంగా ఎంఆర్ పైప్స్ అనే దాంట్లో మాకు తెలిసిన ఒక వ్యక్తి కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ వెస్టర్న్ అని చెప్పాను కదా, దాంట్లో అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు అక్క వాళ్ళు కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. చూడండి, ప్రతి కంపెనీలో కూడా జాబ్స్ అవైలబుల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రజెంట్ మా ఇంటి దగ్గరే న్యూగా ఏఎన్ఎస్ పేపర్ మిల్స్ అనే కంపెనీ ఓపెన్ చేశారు. కాబట్టి చూసుకోండి, ప్రతి కంపెనీకి క్యాబ్ అవైలబుల్లో ఉంది అండ్ క్యాంటీన్ కూడా అవైలబుల్లో ఉంది. సో చూడండి, ఇది వచ్చేసి టమోటా క్రేట్స్ తయారు చేసే కంపెనీ. ఇది వచ్చేసి ఇవి ఉంటాయి కదా నీళ్ళ పైపులు అవి ఉంటాయి కదా, అది తయారు చేసే కంపెనీ ఎంఆర్ పైప్స్. దీంట్లో మాకు తెలిసిన వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. కంపెనీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను లోపలైతే వీడియో తీయలేదు, వాళ్ళు వీడియో తీయొద్దు అన్నారు, సో తీయలేదు, బయట నుంచే తీశాను. పూల చెట్లు చూడండి ఎంత బాగా నాటారో. ఇది వచ్చేసి ఎలక్ట్రానిక్ కంపెనీ. ఇవి మా ఇంటి దగ్గరే ఉన్న కంపెనీ. ఇది వచ్చేసి ఎస్టిఎల్, నేమ్ వచ్చేసి ఎస్టిఎల్. ఇదే బయోఫిల్మ్ అని చెప్పాను కదా, అదే ట్యాబ్లెట్స్ తయారు చేసే కంపెనీ. బీఫార్మసీ చేసిన వాళ్ళకు చాలా పాసిబుల్. ఇది వచ్చేసి బయోఫిల్మ్ పనిచేసే వాళ్ళకి క్యాబ్.